కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నారని అనుకుంటున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ల పాటు ఎవరినైతే ఏ వర్గాలను అయితే కాసుకున్నారు ఏ వర్గాల దీన్ని అభ్యున్నతికి పాటుపడుతూ వచ్చారు రాష్ట్ర అభివృద్ధితో పాటు వాళ్ళు ఎంత ఉత్సాహంతో పోలింగ్ లో పార్టిసిపేట్ చేశారు అందులో ముఖ్యంగా మహిళలు పోలింగ్ పర్సెంటేజ్ ఇవన్నీ చూసిన తర్వాత ఎవరు అంచనాలు వాళ్ళు వేసుకోవచ్చు మాకైతే ఖాయంగా కనపడుతోంది గవర్నమెంట్ వస్తుంది చాలా బాగా వస్తుంది మొన్నటికి అంత గ్లో జరిగింది మిగిలిన చోట్ల జరిగిన చోట్ల కూడా పోలింగ్ పర్సెంటేజ్ పెరిగాయి ఓటింగ్ జరిగే శాతాన్ని బట్టి చూసి యాంటీఇన్కంపెన్సీ అనుకుందామంటే మీరు గమనించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత పెంచుకుని ఈ వర్గాలు ఏ వర్గాల అయితే తను నిలబడ్డాడు వాళ్ళు రావడానికి అంత ఇది రీజన్ కనపడతారు లేదు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ పెట్టిన సూపర్ సిక్స్ అనే ఇది కానీ లేదా ఆయన అర్జెంటుగా తెచ్చుకోవాలని వాళ్ళ కోరిక ఉందా అని చూద్దామంటే అంతా అటువైపు కనపడలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడికే తన అజెండా మీద నమ్మకం లేదు ఆయన సూపర్ సిక్స్ గురించి కూడా ప్రచారం చేసుకోవాలి ఆయన ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా దాడులు లేదా వివేకానందరెడ్డి హత్యను ఇంకా గొడ్డలు వినడము ఇంకోటి ఒక కుటుంబం దీన్ని వాళ్ళకు సంబంధించిన కుటుంబ సమస్యలు తీసుకొచ్చి పెట్టడము లేదు లాస్ట్లో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని ఇంకోటి తీసుకొచ్చి ఒక అర్థం లేని ఇది దేన్నైతే వాళ్ళు ఆ రోజు సపోర్ట్ చేశారు దేన్నైతే ఈరోజు ఐ థింక్ నీతి అయోగ వాళ్ళ దాంట్లో కూడా ఉంది దాన్ని ఒక ఇష్యూ కింద చేసి ఆయన ఇచ్చిన హామీలే గట్టిగా చెప్పుకోలేనిది వచ్చాడు ఎందుకంటే ఆయనకే నమ్మకం లేదు ఇంతకుముందు కూడా చెప్పాము అది హామీలను అమలు చేస్తాడే నమ్మకం జనానికి లేదని ప్రజలకు లేదని అది ఆయనకు అవగాహన ఉంది కాబట్టి అది వదిలేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అందుకంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషిస్తూ మొత్తం అలా క్యాంపెయిన్ ఎంతో దాంట్లో నడిచింది సో ఆ నేపథ్యంలో ప్రజలు ఆయన ఇచ్చిన హామీల మీద నమ్ముకొని వచ్చింటున్నారనడానికి అది కనపడట్ల ఉంటే ఆయన ఆయనే చెప్పేవాడు దాని గురించి వాళ్ళు దాని గురించి మాట్లాడేవాళ్ళు వేరే మా నాయకుడు ఆయన మొత్తం ఒకే థీమ్ మీద మీరు గమనిస్తే ఈ ఐదేళ్ల పాటు తాను రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమం ద్వారా లేదా మొత్తం డీసెంట్రలైజేషన్ ఆఫ్ పరిపాలన సుపరిపాలన అందించడం ద్వారా తాను ఏం చేశాడో ఇవే చెప్పాడు ఇవి కంటిన్యూ కావాలా అనుకుంటే నన్ను దీవించండి అని అడిగాడు ఈ థీమ్ బలంగా కంటిన్యూస్ జనం లేక వెళ్తూ వచ్చింది మేము ఎప్పుడు చెప్తుండేవాళ్ళం కదా ఎనభై ఎయిటీ సెవెన్ పర్సెంట్ లబ్ధిదారులు ఏదో ఒక రూపంలో బెనిఫిట్ పొందిన వాళ్ళు వాళ్ళందరూ అవును ఇది నిజం అనుకున్నారు కరెక్టే కదా ఇది ఇది కంటిన్యూ అయితే మా బతుకుల్లో ఇంకా మెరుగైన మెలకు పోస్తుంది మేలు మెలుపు వస్తుంది ఇంకా వెలుగు పెరుగుతుంది కుటుంబం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్మారు ఏదైతే హోప్ పెట్టుకున్నామో వాళ్ళు ఓన్ చేసుకున్నారు ఈరోజు అది కనపడుతుంది అంటే మా దాంట్లో ఇది క్లియర్ క్రిస్టల్ క్లియర్గా ఒక వ్యాలిడ్ రీజన్ కనపడుతుంది నాకు టీడీపీ వైపు నుంచి ఒక్క రీజన్ చెప్పండి మేము మీడియానే అడుగుతున్నాం ఇదో ఈ రీజన్ వల్ల వీళ్ళకి వచ్చి ఉండొచ్చు కదా అని అనుకోవడానికి ఒక్కటి చెప్పండి అప్పుడు ఇదే వస్తుంది అయినా సరే వాళ్ళు బింకంగా ఏదన్నా అనుకుంటున్నా అనుకుంటే ఆయన చంద్రబాబు నాయుడు చూస్తే మీకే తెలుస్తుంది ఆయన ఈ మధ్య మామూలుగా అయితే ఆయన బయటకు రాగానే ఎన్నికలు రాగానే రెండు వేలు చూపించి విటరీ సింబల్ ఏదో చూపించాల్సిన అది చెయ్యట్ల ఆయనకు ఇవ్ డౌట్ వాళ్ళ వాళ్ళ వాళ్ళకు తెలుస్తుంది ఇట్ ఇస్ వెల్ రిటర్న్ ఆన్ ది దివాల్ రేపు జూన్ ఫోర్త్ దీంట్లో కౌంటింగ్లో రాబోతుంది దానికి సరైన కారణం ఉంది ఓ సీరియస్ పొల్ పాలిటిక్స్ చేసే లీడర్కు జనం అభిమానిస్తారు ఆదరిస్తారు హక్కున చేర్చుకుంటారనే అనే అనే నమ్మకం ఈ ఎన్నికల్లో కలుగుతుందని మేము భావిస్తాము

ఎస్పీలు కానీ కలెక్టర్లను కానీ ఈడ్చి పారేసిన ఈసీ అని ఒక పెద్ద బ్యానర్ హెడ్డింగ్ బట్టి వేశారు ఆ రోజు నుంచి చెప్తున్నాం ఈ పురంధేశ్వరం ఇంగోరు మాకు ఇదిగో ఈ కంప్లైంట్లున్నాయని అపోజిషన్ రాయడంలో తప్పేం లేదు కానీ ఎవరిని పెట్టాలని కూడా వాళ్ళే సజెస్ట్ చేశారు ఎప్పుడైతే కూటమి ఫామ్ అయిందో అప్పుడే చంద్రబాబు నాయుడు గారికి పీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినారేమో అని అనిపిస్తుంది పైన నుంచి ఆ మేరకు కొంచెం ఒత్తిళ్లు పనిచేసాయనడానికి బలమైన ఇది ఆ రోజు హడావుడిగా అంతమందిని మార్చడం మాట్లాడప్పుడు నుంచి చెప్తున్నాం పట్టులేని వాళ్ళు వస్తే కష్టమని ఆఖరుకు పోలింగు పోలింగ్ తర్వాత జరిగిన హింస చూస్తే అది ఎంత కరెక్ట్ అనేది అర్థమవుతుంది రోజు మళ్ళీ వాళ్ళు అదే పెడుతున్నారు పాయింట్ వచ్చి ఎక్కడైతే అధికారులు ఉన్న అధికారులు వాళ్ళు కదిలించి రకరకాల కారణాలు చూపి చేయించుకున్నారో అక్కడే ఇవి జరగడం అంటే పెడితే మరి వీళ్ళు ఏజెంట్ల కింద పని చేస్తారు కదా అని అంటే ఇవి మాత్రం ఇది కూడా జరిగేది కాదు ప్రికాషన్ ఇది తీసుకుంటే కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా మేలు ఇప్పుడు రేలే కావాల్సిన రియలైజ్ కావాల్సింది కానీ ప్రజలు కూడా గమనించాల్సింది ఏంటంటే ఆ రోజు అధికారులు తప్పించి ఎవరినైతే తెచ్చుకున్నారో వీళ్ళుండగా జరిగడం అంటే అది ఈసీ ఫెయిల్యూర్ ప్లస్ టీడీపీ కుట్రపూరితంగా చేసింది అని రెండైతే అవగాహన అర్థమవుతుంది కదా ఈ నేపథ్యంలో మళ్ళీ ఏదో మళ్ళీ అని చెప్పి ఈరోజు వాళ్ళు చేసేసి ఏదో తమ తమ ప్రతిభనం లేకపోతే టీడీపీ చాలా నిష్పాక్షికంగా ఉందో లేదో ఈసీ నిష్పాక్షంగా వ్యవహరించిందో అన్నట్టు ఈ పత్రికల్లో దాన్ని ఉపయోగించుకొని బ్యానర్లు పెట్టడమే ఆశ్చర్యంగా ఏదైతే మేము చెప్తూ వచ్చామో అదే జరిగింది తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ మళ్లీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలములో మమయమై ప్రజల ఆకాంక్షలు తగినట్టు ప్రజలకు దీనికి తగినట్టు పనిచేసే చేసి తద్వారా బ్లెస్సింగ్స్ తీసుకొని మళ్ళీ పాలనలో కొనసాగాలంటుంటామే తప్ప ఇట్లా అడ్డగోలుగా వ్యవస్థల్లో దూరే యోన ఎస్పీలను పెట్టుకుని ముగ్గురు కలెక్టర్లను పెట్టుకున్నాం దాని ద్వారా ఎన్నికలు మేనేజ్ చేసి రిజల్ట్స్ ఏవో వస్తాయి అనుకోను ఇప్పుడు కూడా రాస్తున్నాడు ఆయన ఆశ్చర్యం ఈ ఆఫీస్ ఏదో అప్గ్రేడ్ చేయద్దు మన్నా రాశాడు ఏది పథకాల ఆఫీస్ కాంట్రాక్టర్లకు బిల్లులు పే చేస్తున్నారు అసలు ఏమనుకుంటాడో అర్థం కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు అధికారం లేక ఆల్రెడీ వచ్చేసాను అనుకుంటున్నాడు మధ్యలో ఐదేళ్ళు గ్యాప్ వచ్చినా కూడా తనకు ఇంకా ఇది దిగినట్లేదు ఈ కూడా ఈ ఆఫీస్ ఏమిది ఏమైనా పంచాయతీ ఆఫీసా స్టేట్ గవర్నమెంట్ అంటే పంచాయతీ ఆఫీసు ఇంకో దగ్గర ఎక్కడ మారుమూల తెలియని దీంట్లో ఏ కనెక్టివిటీలని చోట ఏదైనా ఫైళ్ళు తారుమారా అది అనుకోవచ్చు స్టేట్ ఒక స్టేట్ ఒక గవర్నమెంట్ అనేది అది ఎవరైనా ఉండొచ్చు రికార్డులన్నీ మాయమైపోతున్నాయి ఈ ఆఫీస్ అప్గ్రేడ్ చేయొద్దు అంటే ఏదో ఈయన వచ్చేస్తున్న ఇంప్రెషన్ ఇస్తా స్టేట్మెంట్లు ఇవ్వడము లేదా గవర్నర్ కొందరికి ఎక్కడ లెటర్లు రాయడము ఏమాత్రం ఆయన ధోరణి మారలేదు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా అనేది అర్థమవుతుంది అది అన్యాయమైన ఇది ఈసీ సీసీ కెమెరాలు అనేవి అది వీళ్ళు వీళ్ళు చేసిన పనే వాళ్ళకి కావాల్సిన వాళ్ళం వీళ్ళని తీసుకొచ్చో అక్కడ పెట్టుకొని దౌర్జన్యం దౌర్జన్యానికి దిగి హింసాఖండ క్రియేట్ చేసి భయోత్పాతం క్రియేట్ చేయడం దాంట్లో నుంచి ఏదైనా లాభం పొందాలని చూడడం ఏదైతే ముందు నుంచి టీడీపీ నేర్చడంతో ఇక్కడ కూడా అదే కనపడుతుంది సీసీ కెమెరాలు ఉండేదే ఎవరైనా నేరం ఏదైనా జరిగితే దాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడాల్సినవి పోలీసులు పోయి దాన్ని పగలగొట్టడం అంటే ఇంకా అంతకంటే ఘోరం ఏమైనా ఉంటుందా దాని మీద ఈసీకి మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నాము ఇది చేస్తాం కానీ ఈ మొత్తం ఈ పది పదిహేను ఈ మన ఎన్నికలు అయినప్పటి నుంచి జరుగుతున్నవి చూస్తే మాత్రం టార్గెటెడ్గా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్లో తనకున్న ఆ రసుగులను ఆసరా చేసుకుని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులను పట్టుకుని అడ్డగోలుగా బిహేవ్ చేసింది ఈ అవసాన దశలో కూడా లాస్ట్ స్టేజ్లో కూడా దానికి ఏమీ బుద్ధి వచ్చినట్లేదు అనేది అర్థమవుతుంది ఆ పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు దాని లీడర్ ఆయన చంద్రబాబు నాయుడు కానీ ఇది కనపడుతుంది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి మేము చెప్తున్నాము ప్లస్ అన్నిటికంటే ఇదేనంటే ఆ ఎవరు మన తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు సపోర్ట్ చేసింది అది కూడా మేము తెచ్చి చూపించాము అయినా సరే దాని మీద అడ్డగోలుగా అది ఇంకా ప్రపంచం బద్దలైపోతుంది తలకిందులు అవుతోంది ఆస్తులు ఎవరివి ఎవరివి ఎక్కడా ఉండవని అంతవరకు తీసుకెళ్ళి వాళ్ళ ఆఖరికి చేసిన డ్రామాలన్నీ నాకు తెలియగలుగుతాను మళ్ళీ ఈ ఈరోజు దాని గురించి మాట్లాడట్లా ఈరోజు మాట్లాడట్లా అయిపోయింది వాళ్ళ పని దాని పని దాంట్లో రెండు తెలుస్తాయి నేను ఇంతకుముందు అన్నట్టు వాళ్ళ వాళ్ళు ఇచ్చిన ప్రామిసుల మీద వాళ్ళకి నమ్మకం లేదు వాళ్ళను జనం తెలుగుదేశం పార్టీని నమ్ముతున్నారనే నమ్మకం కూడా వాళ్ళకు లేదు బెదరగొట్టడం ద్వారా ఏదో చేయాలని భయపెట్టడం ద్వారా ఏదో జరగబోతోంది చేయాలని లాంటి టైట్లింగ్ యాక్ట్ అనేది అది వచ్చేసింది అది వస్తే మీ బతుకులన్నీ ఇదైపోతాయి మీ ఆస్తులు మీ కాదని ప్రచారం చేయాలని చూశారు ఆ నెగిటివ్ దాంట్లో పడి వాళ్ళు కొట్టుకుపోయినారు దాని రిజల్ట్ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగింది అనేది పోలింగ్ చూస్తే అర్థమవుతుంది ఈరోజు ఆఖరికృతా అర్థమైందిగా అంటే నీతి ఆయోగ్ వాళ్ళే ఆర్టీఐ కింద ఎవరో పెడితే క్లారిఫికేషన్ ఇస్తే దాన్ని వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం మంచి ఇది అని వాళ్ళు అన్నారు ఇది రియాలిటీ రియాలిటీ వాస్తవం ఏదంటే ఐదేళ్లు బ్రహ్మాండంగా ప్రజలను రాష్ట్రంలో రాష్ట్రాన్ని కాసుకోవడము రాష్ట్ర అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ కట్టుబడి ఉండడము ఏది చేసినా ప్లెయిన్గా ఉండడము దిక్కుమాలిన కుట్రలో కుతంత్రాలు ఇలాంటివి చేయకుండా ఉండడము ఇది జగన్మోహన్ రెడ్డి గారి లక్షణం చంద్రబాబు నాయుడు ఏమో దానికి పూర్తి రివర్స్ ఆయన ఏది చేసినా దాన్ని ఓ పీక్ తీసుకెళ్లి గోపెల్స్ తరహాలో ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి అది నిజమని నమ్మించి ఆ ప్రాసెస్లో తను బయటపడాలనుకుంటాడు బయటపడడం కాదు మునుగుతాడని ప్రతిసారి రుజువు అవుతున్నా కూడా ఆయన అదే ప్రయత్నం చేస్తాడు ఇప్పుడు కూడా దానికైపోయాడు అంతకంటే ఫాల్స్ ఏది ఉండదు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద అతను ఆడిన డ్రామా ఇవ్వు ప్రతి ఒక్కరిని తెలుసు ఈ బిల్డింగ్ ఎవరిదో ఇంటికి తీసుకున్నావు వాళ్ళ ప్రకారం ఈయన భయపడి ఉండాలి ఆ పక్కన పొలం ఉంది వాళ్ళు భయపడి ఉండాలి ఇంకో పక్క ఎవరు భయపడతారు ఎవరికి ఎవరి ఎవరి ఆస్తులకు ప్రమాదం వచ్చింది ఏమీ రాలే అయినా సరే ఈయన క్రియేట్ చేసిన ఒక ఫాల్స్ దీన్ని అబద్ధాన్ని పదే పదే చెప్పేసి రాష్ట్రం అంతా అతరాకుతరం అయిపోతుంది ఇన్ఫెక్షన్ తీసుకొచ్చి ఆ దీంట్లో జరిగింది ఏదే అంటే తనే కొట్టుకుపోయినాడు అది రేపు జూన్ ఫోర్త్ తెలుస్తుంది ఇలాంటి ఫార్సికల్ దీనివల్లనో ఇంగో దాని ఏం కాదు అని ప్రజలకు ఏదైనా కావాలంటే సీరియస్ పాలిటిక్స్ చేస్తేనే వాళ్ళ ఆ పాలిటిక్స్ చేసిన వాళ్ళకి కానీ ఆ పార్టీకి కానీ జనం బ్లెస్సింగ్స్ ఉంటాయి ప్రజలకు కావాల్సింది కూడా అలాంటిదే తప్ప ఇలాంటి పబ్లిసిటీ ఏమంటారు దాన్ని ఏమంటారు మీడియా చేతిలో ఉందేనో మౌత్ పబ్లిసిటీ దీని ద్వారానో కేవలం అబద్దాలు ప్రచారం చేయడం ద్వారా ఎలాంటి ఇది ఉండబోదు ప్రయోజనం ఉండబోదని ఈ ఎన్నికల్లో అది కూడా ఒకటి రుజువు అవుతుంది జూన్ నాలుగు మీరు ఫలితాలు చూసినప్పుడు తెలుస్తుంది ఇప్పుడు ఒకటి సిస్టంలో లో మేము అనుకుంటున్నాం అన్నిటికంటే ముఖ్యంగా పోలీస్ అబ్జర్వర్ తప్పించాలి ఈసీ తరఫున ఎవరైతే ఉన్నాడో రిటైర్డ్ అధికారి అతనికి ఏ బాధ్యత లేదు వచ్చి అందరిని అడ్డంగా కంట్రోల్ చేసే దీపక్ మిశ్రా పేరైతే ఉంది చేయాలని చూస్తున్నాడు దానివల్ల కొంతమంది అటు లీడింగ్స్ ఉన్న వాళ్ళలో లేదా వాళ్ళ కుట్రల్లో పార్ట్ అయిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు అధికార వ్యవస్థలో కొంతమంది రికార్డులో ఏం రాస్తారో పై నుంచి ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది రేపు కౌంటింగ్ అయ్యేంతవరకు కాబట్టి కోడ్ ఉన్నంతవరకు అనే భయంతో కూడా వాళ్ళ దీనికి లొంగి చేయొచ్చు కాబట్టి అందరు అధికారులను కేవలం ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి అధికార యంత్రాంగం అంతా అట్లా ఉందని మేమైతే అన్నాం అదేదో పుచ్చు ఎందుకంటే చూసాము ఐదేళ్ళు ఇది ఇటాల్ రౌతి కొద్దీ గుర్రం అన్నట్టు ఎవరు కంట్రోల్ చేస్తున్నారో ఎవరైతే పైన ఉంటారో వాళ్ళ మీద కంట్రోల్ చేసేవాళ్ళు దానికి తగినట్టు బ్యూరోక్రసీ పనిచేస్తుంది చిన్న చిన్నవి పొలిటికల్ ఉండేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు అయితే దాన్ని ఆసరా చేసుకుని ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కొంతమంది వాళ్ళ ఏజెంట్ లాంటి వాళ్ళు వాళ్ళకు లొంగిన పెట్టుకుని కొంతమంది ఈ ప్రాసెస్లో వీళ్లతో గొడవ ఎందుకో ఎలక్షన్ కమిషన్ ఏం రిమార్క్స్ రాస్తుందని భయపడి కొంతమంది అధికారులు కూడా వాళ్ళు తనకిచ్చేసి మాకు కావాల్సిందల్లా ఏంటంటే ఒక ఫేజ్ అయిపోయింది వైఎస్ఆర్సీపీకి సంబంధించినంత వరకు పీస్ఫుల్ ఎలక్షన్స్ పోలింగ్ అండ్ పీస్ఫుల్గా అన్నీ జరిగితే అంటే అడ్వాంటేజ్ ఎందుకంటే మేము స్ట్రెయిట్ పాలిటిక్స్ ప్లే చేసాం కుట్రలో ఐడియా తెలియదు ఓపెన్గా ఉంటాం పార్టీ సచ్ ఎందుకంటే లీడర్ అట్లా ఉంటాడు కదా దాపరికాలు ఉండవు ఒకటే లైన్ ఏదన్నా ఉంటే అది చెప్తారు చేసి చెప్పిందే చేస్తారు ఇన్ని ఉన్న వాళ్ళము మేము ఒకరిద్దరు అధికారుల మీద డిపెండ్ అయ్యో లేక అధికారుల వ్యవస్థను లోపరుచుకున్నాం వ్యవస్థను మేనేజ్ చేయడం ద్వారానో ఏదో చేయాలని అయితే మా పార్టీ ఎప్పుడు అనుకోదు మా నాయకుడు ఎప్పుడు అనుకోదు అది అందరికీ ఈ పది పన్నెండు నెలలలో ప్రజలకు అందరికీ అవగాహన అయింది ఆ దుర్లక్షణం ఉండేది వ్యవస్థను పాడు చేయడము మేనేజ్ చేసుకోవడము మానిపులేట్ చేయడము తద్వారా పవర్లోకి రావాలనుకోవడం దాంట్లో బొక్క బోర్లు పడడం మళ్ళీ అయినా సరే బుద్ధి రాకపోవడం అది తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు లక్ష్యం కాబట్టి మేము అధికారులందరినీ మార్చమనడము ఇంకోటిని కూడా అనం ఎన్నికల కమిషను బాధ్యతాయుతంగా వ్యవహరించట్టే కమిషన్ అంటే ఐఎమ్ నాట్ సేయింగ్ కమిషన్ పర్సే టోటల్ దాని తరపున ఎవరైతే డిప్యూట్ చేశారో వాళ్ళు కొంచెం డిస్క్రిప్షన్ యూజ్ చేసి నిష్పాక్షికంగా కంప్లైంట్ వస్తే లోతుగా చూసి అలాగే దానికి ఆల్టర్నేటివ్ ఏదైనా చేసేటప్పుడు అది కూడా లోతుగా చూసి అంపైర్ అనేవాడు బ్యాలెన్స్ ఎట్లున్నాను అట్లా ఉండగలిగి ఉంటే ఈ ఈ ఈ పరిణామాలు హింస ఇవి జరిగేవి కాదు ఇప్పటికైనా అలాంటివి జరగాలంటే ఆ పోలీస్ అబ్జర్వర్ను మార్చాలనేది మా విజ్ఞప్తి ఆల్రెడీ అది కూడా ఎలక్షన్ కమిషన్ కమిషన్కి ఈ రోజు కూడా మళ్ళీ పెడుతున్నాం అది జరిగితే మిగిలినవన్నీ గాడి అవే పడతాయి అండ్ కౌంటింగ్లో అట్లా మాది శక్తివంతమైన పార్టీ గట్టిగా ఉంటారు అందరూ ఏజెంట్లు ఎక్కడికెక్కడ కూర్చుంటారు మేమే అధికారాన్ని నమ్ముకొని దాని దాని ద్వారా ఏదో చేయాలనుకునే వాళ్ళం కాదు పార్టీ వ్యవస్థాగతంగా ఉంది కింద అభ్యర్థులు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి అక్కడ ఏదో జరుగుతుంది అనే ఇదేం మాట్లేదు దాన్ని ఎదుర్కోలేనంత భయ దీంట్లో వీక్ దీంట్లో కూడా పార్టీ లేదు ఓన్లీ థింగ్ ఇస్ దానికి అవకాశం లేకుండా చేయడం అనేది ఎన్నికల కమిషన్ బాధ్యత అది ఆ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలని అయితే మేము కోరుకుంటాం ఎప్పుడైతే ప్లేయర్స్ పక్కన అంపైర్ అనేవాడు కొంత అటు ఒక ఒక వర్గం వైపు పోతాడో అప్పుడు ఏదైనా జరిగే అవకాశాలు మధ్యలో ప్రజలు సఫర్ అవుతారు ఈ హింసాకాండ జరగడమో దాంట్లో ఆ సెక్షన్ ఆఫ్ పొలిటికల్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో డెస్పరేట్గా ఉండి రేపు కౌంటింగ్లో వచ్చే రిజల్ట్స్ చూసి మళ్ళీ డెస్పరేట్ అయ్యి చేసే అవకాశం ఉంది కాబట్టి భద్రంగా దాన్ని ఏమంటారు కా తగిన బలగాలు కావాలని గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఫీల్ అయి పెట్టిండొచ్చు బహుశా చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూసుకునేది మా కోరిక కూడా అదే ఈవెన్ ప్లే గ్రౌండ్ క్రియేట్ చేయాలా మేము లేము అధికారంలో ఇప్పుడు అధికారంలో లేమంటే టెక్నికల్లీ ఉండొచ్చు కానీ బట్ ప్రాక్టికలీ ఏసీ పరిధిలో పనిచేస్తుంది కాబట్టి మేము ఫర్వరెంట్ మా ఫర్వెంట్ రిక్వెస్ట్ అండ్ ఖచ్చితమైన డిమాండ్ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆబ్జెక్టివ్గా పనిచేసి ఒక సెక్షన్కు మాత్రమే కొమ్ముకు వస్తున్నాం ఒక రాజకీయ శక్తి కంటే టీడీపీ ఆ కూటమి కొమ్ముగా ఆస్తున్నా ఎన్నికల కమిషన్ వర్గాలు కానీ అధికారులు కానీ ఎవరు ఉంటే వాళ్ళని పక్కన పెడితే ఎవ్రీథింగ్ విల్ ఫాలోయిన్ లైన్ సెట్రైట్ అవుతుంది మా వరకు మేమైతే ఎన్నికల కమిషన్ చేతులేక అధికారం పోయిన తర్వాత దాంట్లో వేలు పెట్టాలని కానీ దాని ఏదో అడ్లదారుల్లో వాడుకోవాలని కానీ ఎప్పుడు అనుకోవట్లేదు గతంలో అనుకోలే ఇప్పుడు అనుకోవట్లా కాబట్టి మాకు నిష్పాక్షంగా ఉండే ఎన్నికల కమిషన్ ప్రతినిధులు ఇక్కడ ఉంటే ఎవ్రీథింగ్ విల్ ఫాలోయిన్ లైన్ అంత బాగానే జరుగుతుంది అప్పుడు అవసరం ఉండకపోవచ్చు ప్రికాషనరీ దీని కింద ఫోర్సెస్ ఉండాలని వాళ్ళు అనుకోవచ్చు మన జరిగింది దాన్ని బట్టి వాళ్ళు నేనైతే అవసరం ఉంటుందని అనుకోవట్లా ఏది నిష్పాక్షికంగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తే అవసరం వస్తుందనుకోవట్లేదు అనుకోవట్లే చెప్పాం కదా కుప్పం నుంచి ఇచ్చేపురం వరకు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏ కాన్స్టిట్యువన్సీలో ఏ నియోజకవర్గంలో ప్రయోజనం అందలేదో చెప్పండి ఒకవేళ క్యాస్ట్ పరంగా పలానా క్యాస్ట్కి అందలేదని చెప్పండి లేదా ప్రాంతం వైజ్ పలానా ప్రాంతంలో అందలేదని చెప్పండి లేదు కదా యూనిఫామ్గా సాచురేషన్ బేసిస్ మీద కింది నుంచి పై వరకు ఉత్తరాంధ్ర లాస్ట్ ఇచ్చాపురం వరకు అందరికీ ఒకే యార్ డిస్టిక్తో ఒకే కొలమానంతో అన్ని ప్రయోజనాలు అందాయి అన్ని ప్రాంతాల్లో ఈ ప్రయోజనాలు అందుకున్న వాళ్ళు కానీ లేదా అడ్మినిస్ట్రేషన్ పరంగా కింది వరకు డోర్ టు డోర్ దీనికి అది డోర్ స్టెప్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్లడంలో కానీ యూనిఫామ్టీ ఒకే జరిగి ఒకే రకంగా జరిగింది కాబట్టి ఆదరణ కూడా అన్ని వైపు నుంచి అదే రకంగా ఉంది ఇంక్లూడింగ్ కుప్పంతో సహా అక్కడ కూడా బలమైన మంచి దీంతో మా పార్టీ గెలవబోతుంది అనేది మా మాకు కనపడుతున్నది ఇప్పుడు కనపడుతున్న సూచన మిగిలిన చోట్ల కూడా అట్లే ఉంటుంది ఎక్కడైతే లోకల్ కారణాల వలన సార్ నేను సరిగా ఎలక్షనీరింగ్ సరిగా ఇది కాక చేసుకోలేకనో అభ్యర్థులు దీంతో రకరకాల కారణాలతో చిన్న చిన్నవి అంటే అక్కడక్కడ ఉండొచ్చు కానీ ఓవరాల్గా అయితే సేమ్ యూనిఫామ్ ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఓటు ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్ ఓటు ఏదైతే ఉందో మా పార్టీ హామీలన్నీ నిలబెట్టుకోవడము లేదా అంతకంటే మెరుగ్గా జీవన ప్రమాణాలను పెంచడము అని ఎలాగే సుపరిపాలన అందించడం ఈ ప్రాతిపదిక మీద చూస్తే ఆ బేస్ ఏదైతే స్ట్రాంగ్ అయిందో అది ఓవర్వెల్మింగ్గా వెల్లువలాగా ఓట్ల రూపంలో ప్రో ఇన్కంబెంట్ ఓట్ల రూపంలో వచ్చిందని మేము భావిస్తాను అది అది కనపడుతుంది మీకు కూడా నేను ఇంతకుముందు చెప్పిందే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరగడం గంటల గంటలు వెయిట్ చేయడం అలాగే మహిళలు బాగా ఎక్కువ మంది వచ్చి చేయడం వేరే ఊర్ల నుంచి ఎవరెవరు వచ్చేస్తున్నారు ఎవరు వస్తారో బస్సుల్లో వచ్చే వాళ్ళంతా ప్రయోజనాలు పొందిన వాళ్ళు పథకాలు తీసుకున్న వాళ్ళు బెనిఫిషియరీస్ వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు మంచి చదువులు చదువుతున్నందులో లేకుంటే వాళ్ళ తల్లి తల్లికి తండ్రికో పెన్షన్ నెల ఫస్ట్కి అంతా జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం ఇది పుణ్యమాని ఈ గవర్నమెంట్ మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పుణ్యం అని వాలంటీర్లు తీసుకెళ్ళి ఇవ్వడము అంటే ప్రతి వాళ్ళకు ఒక జగన్ అన్నడు ఈ ప్రభుత్వం ఆడుంది మాకేం పర్లేదు మేము ఎక్కడైనా పోయినా పని చేసుకున్నా అని చెప్పి దూర ప్రాంతాలకు పోయిన వాళ్ళు మెరుగైన దీని వేతనాల కోసం దీనికోసం వాళ్ళందరూ కూడా ఇటు అదే పనిగా రావడం అదంతా మీ మీడియాలో వచ్చినవే ఓవర్వెల్మింగ్గా బయట నుంచి వచ్చారని అక్కడి నుంచి వచ్చి ఇవన్నీ కూడా రెండే కారణాలు ఉండాలి ఒకటి ఓ కొనసాగుతున్న పథకాలు ఇవి రావాలి ఇవి వస్తే సేఫ్ మా బతుకులు బాగుంటాయి సేఫ్గా ఉంటుంది అనుకోని ఉండాలి లేదా చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఫాల్స్ ప్రామిస్ వస్తాను నమ్మి ఉండాలి మీలో ఎవరైనా నమ్ముతారురా ఆయన ఇచ్చిన ప్రామిసులు ఆయన ఇచ్చిన ప్రామిసుల మీద ఆయనకే నమ్మకం నేను అప్పుడు చంద్రబాబు నాయుడికే మీ జనం ఎవరు నమ్మినారు ఎక్కడైనా డిస్కషన్ కూడా రాలే వాటి గురించి ఆయనే నమ్మలేదనడానికి ఇన్ని రీజన్స్ అని చెప్పింది ఏది అవి వదిలేసి వేరే రకమైన వ్యక్తిత్వ నమ్మము లేకుంటే ఇండిపెండె ఇండివిజువల్ను జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా పెట్టి రోజు తిట్టడము లేదా వైఎస్ఆర్సీపీని జనరల్గా తిరుగుతుండడము ఇంతే తప్ప ఎక్కడ తాను ఇచ్చిన హామీల గురించి ఆయన కూడా ఆయన కూటమి కానీ పెద్ద ప్రచారం చేసుకోకపోవడం ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా నేను ఇంతకుముందు అన్నది కనిపిస్తుంది అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల వస్తేనే మేము ఆశించి లేదా మేము ఎక్స్పెక్ట్ చేస్తూ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న విజయం మాకు వస్తుంది సో అన్ని ప్రాంతాలు సమానంగా ఉన్నాయి బ్రహ్మాండమైన ఆధారణ ఉంది ரூட அம்மாண்ட உண்டு மஞ்சனா